ఈవేళ మనం దోసకాయ పచ్చడికి, ఇది కీరా దోసకాయ పచ్చడి చేసుకుందాము. కీరా దోసకాయ పైన చెక్కు తీసేసి ఇలా చిన్ని ముక్కల్లాగా కోసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉల్లిపాయలు వేయించుకుందాము. పొయ్యి మీద ఇది పెట్టేయండి. నువ్వు ఆయిల్ వేసాను, వేడెక్కింది, చిటపటమంటున్నాయి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేయించుకుందాము. కొంచెం వేగాలండి. వేళ గోంగూర పచ్చడి కూడా చేసుకుందాము. ఇది సపరేట్ గోంగూర పచ్చడి వేరు, కీరా దోసకాయ పచ్చడి వేరు. దీనికి కూడా వేసుకుందాము. గోంగూర పచ్చడికి పెడదామండి. గోంగూర పచ్చడికి ఇలా వేసి గింజలు వేసుకోవాలి. ఇందులోకి గోంగూర పచ్చడి కంటే ఇక వేరుశనగ గింజలు కొద్దిగా ఆయిల్ వేసి వేపి పెట్టాను ఇది. తర్వాత ఇందులో ఉల్లిపాయ అవి వేయించుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసామండి ఆయిల్లోను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుంటాము. పచ్చిమిరపకాయలు కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేగాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేగుతున్నాయండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర, గోంగూర పచ్చడిలో ఉల్లిపాయ వేయక్కర్లేదండి. ఓన్లీ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర వేసి ఆయిల్లో వేయించుకోవాలి అంతే. ఎక్కువ వేయక్కర్లేదు దీనికి. ఇందులో నువ్వు గోంగూర శుభ్రంగా కడిగి పెట్టానండి, మీరు తీసుకొని. ఇందులో గోంగూర ముక్క పెడతాము.
మూత పెడదామండి, కొంచెం మగ్గుతుంది. ఉల్లిపాయకి ఉల్లిపాయ మగ్గిందండి, ఉల్లిపాయ వేగిపోయింది. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అంతేనా? ఈ పచ్చడి బాగుంటుందండి, చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ అన్నంలోకైనా బాగుంటుంది, వేడి వేడి అన్నంలో. అంతే అండి, అయిపోయింది. వెరీ సింపుల్ ఇది. ఇది ఒక పక్క. గోంగూర వేగిపోయిందండి, మగ్గిపోయింది. దీన్ని ఇంకా మనం స్టవ్ బంద్ చేసుకుందాము. ఇందులో మనం కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి ఇలాగా. అంతే అండి. ఇందాక మనం ఇది కీరా దోసకాయ పచ్చడి చేసుకున్నాం కదా, ఇది ఇంక వేపుకున్నాం కదా, ఇది ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మళ్ళీ ఇందులో మనం మూకుడు పెట్టి అది స్టవ్ వెలిగించుకొని ఇందులో కీరా దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి మనం వేపుకోవాలి. కీరా దోసకాయ ముక్కలు అంటే మనం ఇందులో అదే ముక్కల్లోనే కొంచెం వేపుకోవాలి. ఇలాగా ఎక్కువ వేయించకూడదు, ఊరికే ఒక అర నిమిషం ఒక నిమిషం అంతే ఇలాగ వేడికి వేయించాలి. వేయించేసి వేగిపోయినాయండి, ఇంకా ఎక్కువ వేయించక్కర్లేదు, తీసేద్దాం. ఇంకా దోసకాయ పచ్చడి చేసుకున్నాం కదండి, ఇవి వేపి పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ మనం మసాలా జారు అంతా ఒకేసారి పట్టదు కాబట్టి సగం సగం వేసుకుందాము.
ఇందులో కొంచెం చింతపండు వేసామండి. చింతపండు వేసుకొని వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకుందాము. మిక్సీ పట్టుకుందామండి. కచ్చపచ్చ మిక్సీ పట్టుకున్నామండి, మెత్తగా కాకుండాను. ఇప్పుడు ఈ ముక్కలు సగం వేసుకున్నాం కదా, ఇవి కూడా సగం వేసుకొని కొద్దిగా కొట్టాలి, మిక్సీ వేసుకోవాలి. కొట్టుకోవాలండి మనం మిక్సీ. ఇలా ముక్కలు ముక్కలు ఉండాలి మనం ఈ కీరా దోసకాయ ముక్కలు. ఈ ఒక గిన్నెలో వేసుకుందాము అండి. ఇలా అంతా మిక్సీ కొట్టేసాము. ఇలా ముక్కలు ముక్కలు ఉండాలి ఇలాగా కీరా దోసకాయ ముక్కలు. ఇప్పుడు మనం తాలింపు పెట్టామండి, అది తాలింపు కలుపుకుందాము. అంటే గోంగూర పచ్చడికి కీరా దోసకాయ పచ్చడికి రెండు ఒకేసారి పెట్టేయండి తాలింపు. ఇందులో సగం దీనికి కలుపుకోవచ్చు, కలుపుకుందాం. ఇప్పుడు గోంగూర పచ్చడి వేపి పెట్టుకున్నాం కదండి, మగ్గిపోయింది, చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో వేరుశనగ గింజలు వేసుకోవాలి జార్లో. కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ కొడదామండి. అది ఫస్ట్ వేరుశనగ గింజలు మిక్సీ కొట్టామండి. ఇందులో ఇప్పుడు గోంగూర ఇది వేసుకుందాం. ఇందులో కావాల్సిన వాళ్ళు బెల్లము వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇందులోనూ ఇది మిక్సీ కొట్టుకుందాం. పచ్చడి నలిగిపోయింది, తాలింపులో వేద్దాము. ఈ గోంగూర పచ్చడి అండి రెడీ అయిపోయింది. తాలింపు వేసుకున్నాము. ఇదేమో కీరా దోసకాయ పచ్చడి తాలింపు పెట్టాము. ఈ కచ్చపచ్చ ముక్కలు ముక్కలు కనపడాలి మనకి. ఈ అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ రోటీల్లోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుంది.